బా తల్లి, ఫ్రూట్స్ ఏమైనా? ఏ బాగున్నాడు బావా.
ఏంట్రా అన్నదమ్ములు మీరు వచ్చారంటే?
మీకు ఒంట్లో బాగాలేదని తెలిసి వచ్చాం బావా. ఇది మా చెల్లేది.
భర్త ఆరోగ్యంగా ఉండాలంటే భార్య అందంగా ఉండాలంట బావ, ఎవరో చెప్పారంట. నా ఆరోగ్యం కోసం బ్యూటీ పార్లర్కి వెళ్ళింది.
అంతే, మా అక్క తెలియగలదు.
బావా, నీకు ఒంట్లో బాగాలేదని తెలిసి యాపిళ్ళు బత్తాకాయలు కొనుక్కొచ్చాం.
చాలా పెద్ద కవర్ తెచ్చారా? ఎప్పుడు పెళ్ళైనప్పుడు తెచ్చారు, మళ్ళీ ఇప్పుడు తెచ్చారు.
అంతే, బావ కోసం ప్రాణాలు ఇచ్చేద్దాం అంటాడు అన్నయ్య, అందుకే తెచ్చాం బావా.
చాలా పెద్ద కాయలు తెచ్చారా?
అరే తమ్ముడు, బావ కోసుకోలేడు కానీ నువ్వు వెళ్ళి కోసుకొచ్చి. అరే ఆగరా, చెల్లి లేదుగా, టీయో కాఫీ పెట్టు.
టీయో కాఫీ ఏంటి అన్నయ్య, పాయసం కాసుకుని తాగుదాం కదా మన అక్కిళ్ళు.
అరే తమ్ముడు, పాయసంలో యాలక్కాయలు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అక్కడ ఏముంటే వేసేయ్.
అలాగనే.
కొద్ది గన్నేరు పప్పు కూడా వేసుకోరా, దరిద్రం వదిలిపోద్ది.
బావ అంతా పరస్కాలు. ఇంకేంటి బావ విషయాలు?
బావ ఇప్పుడు తినే, నువ్వు తిననే.
బాయ్.
తీసుకోనే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
తమ్ముడు, పాయసం అయిపోయిందా?
ఇంటికి క్యారేజ్ కూడా పెట్టేశాను.
పద. బాగా చేస్తా ఉంటా.
వీళ్ళ వల్ల లేని బీపీ షుగర్లు కూడా వచ్చేది. చెప్పరా తమ్ముడు.
అన్నయ్య, ఒంట్లో ఎట్టా ఉంది? మీ బామర్దులు కనిపించారు, మీ దగ్గరికి అంటాను ఫ్రూట్స్ ఇచ్చాను. నేను రేపొద్దున వస్తాలే.
అమ్మ నా కొడుకులారు, కనీసం పళ్ళు కూడా వేయలే కదా.